గౌస్ గారింట్లో పెళ్లి. ఈ కథను రచించిన వారు శ్రీ Mahammad Anwar గారు. ఆదివారం ఎప్పుడొస్తుందో అంటూ పోయిన ఆదివారం నుంచి ఎదురు చూస్తున్నా. స్కూల్కెళ్లే పిల్లాడు సెలవు రోజు కోసం ఎంత ఆతృతతో ఎదురు చూస్తాడో అచ్చం అలా. సోమవారం దిగులుగా గడిచింది. మంగళవారం నీరసంగా వెళ్ళిపోయింది. బుధ, గురు, శుక్ర అయితే తెగ ఇసిగించేశాయి. శనివారం కునికే లేదు. మధ్య మధ్యలో ఏమోయ్ ఆదివారం ఎప్పుడు అని మా ఆవిడ్ని తెగ విసిగించేసేవాణ్ణి. ఒకట్రెండు సార్లు నా తొందర చూసి చిన్నగా నవ్వుకున్నా నాలుగోసారి నుంచి గుర్రుగా చూడ్డం మొదలెట్టింది. ఆడాళ్ల కండ్లలో రోహిణీకార్తె ఎండలుంటాయని ఆనాడే తెలిసింది. అప్పట్నుంచి మా ఆవిడ దగ్గర ఆదివారం టాపిక్ తీసుకురావడం మానేశాను. అదేంటో స్వాముల చుట్టూ భక్తులు, స్కాముల చుట్టూ రాజకీయ నాయకులు తిరిగినట్టు నా కలలు కూడా ఆదివారం చుట్టే గిర్రుమనేవి. ఆదివారం వచ్చి వెళ్ళిపోయినట్టు, నేను శనివారం నిద్రోయి సోమవారం లేచినట్టు ఏంటో పిచ్చి కలలు. ఇలా ఎదురుచూస్తూ ఎదురుచూస్తూ ఆదివారాన్ని జుట్టట్టుకుని లాక్కొచ్చేయాలన్న కసి పెరిగి పెరిగి కళ్ళు కాయలు కాచి పండ్లైపోయి నీరసించి నశించి కృశించిన వేళ ఏదోలా ఓ రోజు ఆదివారం వచ్చేసింది. తప్పిపోయిన లేగదూడ మళ్లీ వెతుక్కుంటూ సొంతింటికే వచ్చినంత సంబరంగా అనిపించింది. అది నా పుట్టినరోజు కాదు, పెళ్లి రోజు అంతకంటే కాదు. మరి ఆదివారం కోసం ఎందుకింత హైరానా? ఆడికే వస్తున్నా. ఐత్వార్ మేరీ బేటీకా షాదీ, ఆప్ జరూర్ సే ఆనా అని గౌస్ గారు చేతిలో శుభలేఖ పెడుతూ చెప్పినప్పటి నుంచి ఆదివారం కోసం ఆరాటం మొదలైపోయింది. గౌస్ గారు నాకు జాన్ జిగిరి దోస్తేం కాదు, ఉత్త పరిచయం అంతే. మా ఇంటి దగ్గర నుంచి 2 వీధుల అవతల ఆయనిల్లు. ఓ 4 నిమిషాలు కాలికి పని చెబితే గౌస్ గారి గుమ్మం ముందు ఆగొచ్చు. ఆయన కూతురికి పెళ్లి కుదిరింది. మాట వరుసకు పెళ్లి పిలుపులు అందాయి. గౌసుగారు మొహమాటం కొద్దీ పిలిచినా నాకు మాత్రం సిగ్గు లేకుండా ఆయనింటి పెళ్లికి వెళ్ళిపోవాలని ఉంది. ఎందుకంటే అది సాయిబుల ఇంట్లో పెళ్లి. తింటే గారెలు తినాలరా, వెళ్తే సాయిబులు పెళ్లికి వెళ్ళాలరా అంటూ మా నాన్న చెప్పేవాడు. మా నాన్న దోస్తుల్లో సాయిబులు ఎక్కువ. వాళ్ళింట్లో ఏ శుభకార్యం జరిగినా నాన్న వెళ్ళిపోయేవాడు. నాన్న మరి నేను అంటూ ఆయన వెంట పడేవాణ్ణి. నువ్వేడికిరా, పిలిచారు కదా అని అందరం వెళ్ళిపోతే మరీ చిన్నతనంగా ఉంటుంది అంటూ ఆయనొక్కడే దర్జాగా వెళ్ళొచ్చేవాడు. వెళ్ళొచ్చాక ఆ విందు గురించి, విస్తర్లో పడిన ముక్కల గురించి తిన్నది అరిగేదాకా మాట్లాడి తెగ ఊరించేసేవాడు.
సాయిబుల ఇంట్లో ఓ పూట తిన్నామంటే చేతిని ఎన్నిసార్లు కడిగినా నీచువాసన పోదేహే అంటూ ఊదరగొట్టేసేవాడు. నిజంగా సాయిబుల పలావు గురించి ఎంత చెప్పినా తక్కువే. వాళ్ళింట్లో శుభకార్యం అంటే రెండు వీధుల అవతల ఉన్నా సరే ఘుమఘుమలు మాత్రం మా ఇంటి ముంగిటి వరకు వచ్చి ముగ్గివేసి మరీ పెడతాయి. ఎన్ని ఆటలు తెగాయో, ఎన్ని ఇస్తర్లు లేచాయో అంటూ లెక్కలేసుకుంటూ ఊహల్లోనే తృప్తిగా తేంచడం తప్ప సాయిబుల ఇంటికి ఎప్పుడెళ్ళానని, వాళ్ళింట పలావు ఎప్పుడు తిన్నానని నా గోల భరించలేక మా ఇంటిది ఇంట్లో పలావు వెలగబెట్టిందో రోజు. ఒట్టన్నంలో కాస్త రంగు, రెండు అల్లం ముక్కలు వేస్తే ఎలా ఉంటుందో అలా ఉంది పలావు వాలకం. దీన్ని పలావంటారని ఇంకెవరికీ చెప్పకే. బడాయికి పోయి ఎవరికైనా ఓ ముద్ద పెట్టేవు, వాళ్ళ ప్రాణం మన పరువు రెండూ ఒకేసారి పోతాయి అంటూ మా ఆవిడకు గట్టిగా వార్నింగ్ ఇచ్చా. నా అదృష్టం కొద్దీ మా ఆవిడ ఆ తర్వాత అలాంటి ప్రయత్నాలేం చేయలేదు. అంతటి పలావు పిచ్చోడ్నైన నాకు రాక రాక ఓ పిలుపు వచ్చింది. వదులుతానేంటి, అందుకే ఇంత ఆరాటం. పొద్దున్నుంచి మనసు తెగ ఆత్రంగా ఉంది. గబగబా లేచి నూతి దగ్గరే రెండు చెంబులు పోసేసుకుని స్నానమైంది అనిపించుకున్నా. బాగా ఉతికి గంజిపెట్టిన బట్టలు వేసుకున్నా. మా ఆవిడ దాచుకున్న ఫెయిర్ అండ్ లవ్లీ ప్యాకెట్టు వెతికి పట్టుకుని పూసేసుకున్నా. అంతలో 10వ గంట కొట్టింది. ఏమోయ్ నే వెళ్ళనా మరి అంటూ ఆవిడ కేసి చూసా. బానే ఉంది సంబడం. అది మన ఇంట్లో పెళ్ళేంటి, టిఫినీల టైంలో అన్నాలు పెట్టడానికి. 12 అయితే గాని తొలిబంతి పడదు, కాసేపు ఆగాక వెళ్దువుగాని అంది. నాకేమో కాలు ఓ చోట నిలవడం లేదు. పైగా అప్పటికే పలావు ఘుమఘుమలు ఆ వీధి దాటి ఈ వీధికి పరుగులు పెడుతున్నాయేమో. ఆకలి పులిలా మారి విజృంభించడం మొదలెట్టింది. పోని ఈలోగా ఓ ముద్ద తింటావేంటి, వంకాయ వండా ఎండుచేపలేసి నీకిట్టమని అని వంటింట్లోకి వెళ్ళబోయింది. వంకాయ ఎండుచేపలు, అబ్బా ఏఎన్నార్ సావిత్రిలా భలే జోడి. ఆ కూర వండడంలో మా ఇంటిదాని చేయి యమ స్పీడుగా తిరుగుద్ది. మామూలు రోజుల్లో అయితే ఓ గుండెడు అన్నం ఉత్తపున్నానికి ఊదేసేవాణ్ణి. కాని ఈరోజు అలా కాదు కదా, సాయిబుల ఇంటి పెళ్లికి వెళ్తున్నా, కడుపంతా ఖాళీగా ఉంచుకోవాలా. అందుకే పొద్దున్నుంచి టీ నీళ్లు కూడా తాగలేదు. అయితే ఇదే మొహంలో కనిపించకుండా ఎండి చేపలు వంకాయ మా గొప్ప కూరలే, నిన్ను కట్టుకున్నప్పటి నుంచి అదే కదా తింటున్నా, ఈసారికి నువ్వొక్కతివి పీకల దాకా తినేయి అని ఎటకారం చేశా. తన మొహం చిన్నబుచ్చుకుంది. అయినా నేనేం పట్టించుకోలేదు. కాసేపు వరండాలో పచార్లు చేసి ఇంకా సేపట్లో ఆరగించబోయే విందు కోసం ఇంకొన్ని కొత్త కళ్ళు కనేసరికి 11 వచ్చేసింది. ఇక నా కాళ్ళు నా మాట వినడం మానేశాయి. ఏమోయ్ అంటూ మా ఆవిణ్ణి పిలిచి చెప్పాలన్న విషయం కూడా మర్చిపోయి లగెత్తా. అల్లంత దూరంలో గౌసుగారిల్లు షామియానాలతో స్వాగతం పలుకుతోంది.
ఆషిక్ బనాయా బనాయా అంటూ హిందీ పాటలతో మైకి సెట్టింగుల సౌండులతో వీధంతా దద్దరిల్లిపోతోంది. పిల్లిగడ్డం సాయిబులు, గుబురుగడ్డం ముసల్మానులు, తెల్లగడ్డం సేటులు, దారంబట అంతా వాళ్లే. ఇక బురకా మాటన ముస్లిం లేడీస్కైతే లెక్కలేదు. ఇంకొంతమంది నల్లగౌన్లకు సెలవిచ్చినట్టున్నారు. మెరుపు మెరుపు చీరలు కట్టి ముస్తాబయ్యారు. పిల్లలంతా ఐస్ క్రీం బళ్ళంబట పరుగులు పెడుతున్నారు. ఆ సందడి చుట్టుపక్కల ఇళ్లకు చేరిందేమో. ఆ వీధికే కొత్త కళొచ్చింది. ఇంత సందడున్నా నా కళ్ళు మాత్రం పలావు డేగిసాలనే వెతుకుతున్నాయి. వంటలెక్కడ జరుగుతున్నాయా అంటూ గౌసుగారింటి చుట్టూ ఓ రౌండ్ కొట్ట. కొబ్బరి తోటల మధ్యలో మరో షామియానా కనిపించింది. అట్నుంచే పలావు వాసన గుమ్మంటోంది. ఇక ఆగలేక అటు నడిచాను. వెళ్తును కదా, అదో పెద్ద ప్రపంచంలా ఉంది. నిప్పుల కుంపటి మధ్య నలభీములు యుద్ధం చేస్తున్నట్టు ఓ 10 మంది వంటగాళ్లు చెమట ముద్దయిపోయి కళాయి తిప్పుతూ కనిపించారు. పలావ్ వండడానికి హైదరాబాద్ నుంచి వంటోళ్లను తీసుకొచ్చారట గౌసుగారు. ఊర్లో వాళ్ళు విచిత్రంగా చెప్పుకుంటుంటే విన్నాను. ఇప్పుడాళ్లను చూశాను. ముక్క ఉడికిందో లేదో చూడు భాయ్ అంటూ ఎవరో పెద్ద ఆయన హుకుం జారీ చేస్తున్నాడు. ఎసర్లు పెట్టేవాళ్లు, కచంబర్ కోసం ఉల్లిపాయలు తరిగేవాళ్లు, మంటలు ఎగదోసే వాళ్లతో తెగ హడావుడిగా ఉంది. ఓ పక్క పెద్ద పెద్ద గుండెగలు 7-8 ఉన్నాయి. వాతావరణం చూస్తే ఇంకో 10 నిమిషాల్లో వంట పూర్తయ్యేట్టే కనిపిస్తోంది. పలావ్ డేగిసా పైనున్న మూత తీసినప్పుడల్లా ఓ గమ్మత్తైన వాసనతో ఆ ప్రాంతమంతా నిండిపోయేది. దానితోనే సగం కడుపు నిండిపోయింది. ఎన్ని ఏటలు తెగాయో అని మనసులోనే ఇంకో మారు అనుకున్నా. ఓ 10 పొట్టేలేశారట తెలుసా, ఒక్కోటి 20 కేజీలైనా ఉంటాది అన్నాడు నా పక్కనున్న సూర్రావు నా మనసులోని మాట కనిపెట్టిన వాడిలా. అవునా అంటూ ఆశ్చర్యపోయాను నేను. భోజనాలు ఎప్పుడు పెడతారో ఇది మనసులోనే అనుకున్నా. కాని అది బయటకు వినిపించేసినట్టుంది. దానికింకా టైం ఉందిలే, ఇంకా నిఖా అవ్వలేదట అంటూ నా ఆకలి బండికి బ్రేకేశాడు. నిఖా అంటే పెళ్ళట, అది సూర్రావే చెప్పాడు. వాతావరణం చూస్తుంటే ఇంకాసేపు ఆకలితో కాపరం చేయక తప్పెట్టు లేదు. ఈలోగా సూపు తాగొద్దామా అన్నాడు చెవిలో గుసగుసగా. సూపా? అది సాయిబుల పెళ్లిలో పెడతారా అన్నాను ఆశగా. సూపంటే అది కాదేహే, సుక్క. అలా వెళ్ళి చక్కగా చుక్కేసి వద్దాం అని చేయి పట్టి గుంజాడు. వార్ని, పెళ్లికెళ్తూ ఇదేం పని, తప్పు కదూ అన్నాను చిరాగ్గా ఫేసు పెట్టి. తప్పేంటి తప్పు, అసలు సాయిబుల పెళ్లికి ఎప్పుడైనా వెళ్ళేవా? ఓ బుడ్డీ దింపి వెళ్ళి భోంచేస్తే ఆ మజానే వేరు, పైగా ఆకలి పెరుగుద్ది అన్నాడు లొట్టలేస్తూ. సూర్రావు చెబుతుంటే నాకు కూడా నోరూరిపోతోంది. సరే కాని అంటూ కొబ్బరి తోటలు దాటేసి ఆ పక్కనున్న సారా కొట్టు దగ్గర ఆగాం. అక్కడంతా మా బాపతే అనుకుంటా. గౌసుగారింటి పెళ్లి కబుర్లు చెప్పుకుంటూ గొంతులు తడుపుకుంటున్నారు. సాయిబుల పెళ్లిలో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మొహామొహాలు చూసుకోరట తెలుసా?
అన్నాను నేను. మరే అదేం పెళ్ళిరా బాబు, చూసుకోకుండా పెళ్లి చేసుకోవడమే, మనం ఏ కాలంలో ఉన్నాం అన్నాడు సీసా నోట్లో పెట్టుకుంటూ. చూసుకోరంటే అసలు చూసుకోరని కాదు, మనలాగే పెళ్లి చూపులు అవి ఉంటాయి. కాకపోతే పెళ్లి రోజున మనలా ఒక్కో చోట కూర్చోరంతే. అయినా మనకు పెళ్ళంటే నమ్మకం, వాళ్లకు నమ్మకమే పెళ్ళి. మన పెద్దోళ్ళు మనకి ఖచ్చితంగా మంచి సంబంధమే తీసుకొస్తారని పిల్లల నమ్మకం. అందుకే ఒకరినొకరు చూసుకోకుండానే పెళ్లి చేసేసుకుంటారు అన్నాను నేను. ఎందుకో నిజంగానే వాళ్ళ సాంప్రదాయం భలే అనిపించింది. అరిటాకులో ఇచ్చిన కొత్త ఆవకాయ నంజుకుంటూ ఆ సూర్యరావు చెప్పే కబుర్లు వింటూ 10 నిమిషాల్లోనే ఖాళీ చేసేసా. భోజనాలు పెట్టేస్తారంటావా అని మధ్యలో 4-5 సార్లు అడిగా. కానీ సూర్యరావు నా మాట పట్టించుకునే స్థితిలో లేడు. ఇందాక ఎలక పిల్లలా ఉన్న ఆకలి ఇప్పుడు ఏనుగు పిల్లలా మారింది. సూర్రావు పదరా తినేసొద్దాం అన్నాను ఆగలేక. ఎహే ఎందుకలా తొందరపడతావు అంటూ కసురుకున్నాడు. నీకు విషయం చెబుతా ఇనుకో, సాయిబుల పెళ్లికెళ్తే పొరపాటున కూడా మొదటి బంతిలో కూర్చోమాకు, చివరి బంతి వరకు ఆగమాకు అన్నాడేదో రహస్యం చెబుతున్నట్టు. ఎందుకు అన్నా అయోమయంగా. మొదటి బంతిలో ముక్కలు సరిగా పడవు, ఐటెంలన్నీ మెల్లమెల్లగా వత్తాయి, పైగా మొహాలు చూసి వడ్డిస్తారు. అదే చివరి బంతి అనుకో, అప్పటికి డేగిసాలు ఖాళీ అయిపోతాయి. రెండో బంతి వదిలేసి మూడో దాంట్లో కూర్చుంటే బెటరింగు అన్నాడు. ఈ విషయంలో గొప్ప అనుభవం ఉన్నవాడిలా నాకు నిజమే అనిపించింది. అయితే ఏం చేద్దాం, నువ్వు కాసేపు ఇలానే కూర్చో, నేను ఓ దమ్ము లాగించి వస్తా అని తూలుతూ వెళ్ళిపోయాడు. టైం 12 దాటేసినట్టుంది. మైకులో నిఖా చదివేస్తున్నారు. సారాబడ్డీ దగ్గరున్న వాళ్ళంతా ఒక్కొక్కరుగా జారుకుంటున్నారు. నాకు ఎళ్లాలనే ఉంది, కానీ సూర్రావు చెప్పాడు కదా తొలిబంతికి వెళ్ళకని. అన్నట్టు ఈ సూర్రావు ఎక్కడికి వెళ్ళాడో, కొంపతీసి ఈ మత్తులో ఎక్కడైనా పడిపోయాడా అని అనుమానం వేసింది. ఎందుకైనా మంచిదని సూర్రావును వెతుక్కుంటూ వెళ్ళా. కొబ్బరి తోటలన్నీ చుట్టేశా, ఆచూకీ దొరకలేదు. అంతలో మళ్లీ గౌసుగారి పలావు గుర్తొచ్చింది. భోజనాలు మొదలైపోయినట్టున్నాయి. ఆ హడావిడి కనిపిస్తోంది. సూర్రావు సంగతి మర్చిపోయి పరుగు పరుగున షామియానాల వైపు వెళ్ళా. వెళ్ళి చూతును కదా, అదో జాతర్లా అనిపించింది. బల్లలు పరిచి కుర్చీలు వేసి బంతి నడిపిస్తున్నారు. అప్పటికే ఓ దఫా వడ్డన్లు పూర్తయిపోయాయి. జనాలు ఆవురావురుమంటూ లాగించేస్తున్నారు. ఒక్కొక్క కుర్చీ వెనక ఇద్దరు ముగ్గురు నిలబడ్డారు. నేను ఓ కుర్చీ వెనక సెటిల్ అయిపోయా. ప్లాస్టిక్ ప్లేటుల నిండా పలావు, పక్కనే మటన్ కూర, చికెన్ ఫ్రై. ఆహా, నిండుగా కనిపించింది. బకెట్లలో కచంబర్లు, కట్టాలు నింపుకుని కుర్రాళ్లు హడావిడి చేస్తున్నారు. ఎంతైనా సాయిబుల పెళ్లి సాయిబుల పెళ్ళే అనుకున్నా. ఆ వాసన గుండెల నిండా పీల్చుకుని అంతలో సూర్యరావు కనిపించాడు. రెండో వరుసలో మూడో సీటు ఆడిదే. వారిని నాకు సూక్తులు చెప్పి ముందే కూకున్నాడా అని ఆడివైపు కోపంగా చూసా. నా చూపులు గుచ్చుకున్నాయేమో నా వంక తిరిగాడు. దొరికిపోయిన దొంగ ఎన్ని పిచ్చి చూపులు చూస్తాడో అలా చూశాడు. నా వైపు చూస్తూనే కంచంలో పడిన లెగ్గిపీసు పట్టుకుని పరపరా నమిలేస్తున్నాడు. నీకరగదురో ఈ ఏళ అని మనసులోనే తిట్టుకున్నా. భోజనాలు స్పీడందుకున్నాయి. విస్తట్లో సరైన ముక్క పడలేదని నిట్టూర్చేవాళ్లు కొందరైతే, పడినవన్నీ తినలేక వదిలేసిన వాళ్ళు కొందరు. అలా వదిలేసిన అన్నాన్ని ఇంకో 25 మందికి పంచిపెట్టొచ్చనిపించి మనసు భారంగా మూలిగింది. కొత్త సినిమా రిలీజ్ రోజున టికెట్ కౌంటర్ దగ్గర క్యూ ఎలా ఉంటుందో అలా ఉందక్కడ. నా ముందే ఇంకో ఇద్దరు నిలబడి ఉన్నారు. నా వెనక ఇంకో నలుగురు. అంటే 2 బంతులు లేస్తే గాని నా వంతు రాదన్నమాట. ఈలోగా సూర్యరావు బంతి లేచిపోయింది. తృప్తిగా త్రేనుస్తూ నా దగ్గరికి వచ్చాడు. నువ్వెక్కడా కనిపించలేదేట్రా, ఎంత ఎతికానో తెలుసా అన్నాడు ఏం చెప్పాలో తెలియక. వాడి వంక కోపంగా చూశాను. జనం బాగా వచ్చినట్టున్నారు, నువ్వింకాసేపు ఆగాలేమో అన్నాడు వంగిన కొబ్బరి చెట్టు ఆకుని తెంచి అందులో పుల్ల విరగ్గొట్టుకుంటూ. నిప్పులో ఉప్పులు చల్లుతున్నట్టుంది వాడి మాటలు వింటుంటే. పళ్లసందుల్లో చిక్కుకున్న మటన్ పీసుల్ని పీక్కుంటూ, ఎల్లొత్తానురా, ఇంటి దగ్గర మా ఆవిడ ఒక్కతే ఉంది అంటూ గబగబా అడుగులేశాడు. వాడి వంక చూస్తూ నిలబడ్డా. ఎందుకనో మళ్లీ వెనక్కి తిరిగి వచ్చాడు. నువ్వు వింటానంటే ఓ మాట చెబుతా, చిన్నపిల్లలున్న బల్ల చూసుకుని వాళ్ల వెనక నిలబడు, పిల్లల భోజనాలు కదా, తొందరగా అయిపోతాయి, వెంటనే కుర్చీ దొరికేస్తుంది అని ఇంకో చిట్కా చెప్పి తుర్రుమన్నాడు. నన్ను వదిలేసి వస్తే వచ్చేశాడు గాని భలే ఐడియా ఇచ్చాడనిపించింది. వాడి మీదున్న కోపం అంతా ఎగిరిపోయింది. చిన్నపిల్లలెక్కడ ఉన్నారా అని నా కళ్ళు గబగబా వెతికేశాయి. నా అదృష్టం కొద్దీ ఓ పిల్లాడు కనిపించాడు. హమ్మయ్య అనుకుని వాడి వెనక సెటిలైపోయా. ఇంతలో రెండో బంతి మొదలైంది. పిల్లాడి ముందు ఆకుపరిచారు. పలావు, చికెను, మటను వరస కడుతున్నాయి. వాడు తన బుల్లి బుల్లి చేతులతో పలావు ముద్దలు చేస్తుంటే చిన్ని కృష్ణుడు కుండలోంచి వెన్న బయటకు తీస్తున్నట్టు అనిపించింది. కాకపోతే ముద్దే లోపలకు వెళ్లడం లేదు. పిడికిల్లో ముద్దని ఎంత బలంగా బంధించినా నోటికొచ్చేసరికి మెతుకులు కిందకి జారిపోతున్నాయి. ఇలాగైతే వీడు లేచేసరికి 2 రోజులైనా పడుతుందనిపించింది. అరే, అనవసరంగా సూర్యరావుగాడి మాట విన్నా అనుకుంటూ మళ్ళీ మళ్ళీ వాడినే తిట్టుకున్నా.
ఇంతలో నేను వదిలి వచ్చేసిన సీటు ఖాళీ అయ్యింది. అబ్బా, భలే ఛాన్స్ మిస్ అయిపోయింది అనుకున్నా. ఇక్కడ ఇంత రష్గా ఉంది గాని ఆ పక్క బంతి పూర్తిగా ఖాళీ అని అరిచారెవరో. నా ప్రాణం లేచొచ్చినట్టయింది. అంతే, ఆ క్యూ వదిలేసి అటువైపు పరిగెట్టా. నిజంగానే అక్కడ జనం ఎవ్వరూ లేరు. ఫ్లాప్ సినిమా ఆడుతున్న థియేటర్లా అనిపించింది. ఆలస్యం అయితే అయింది గాని కులాసాగా తృప్తిగా తినొచ్చు అనుకుంటూ బంతిలో కూర్చున్న బేసన్లు పట్టుకుని భోజనాలు వడ్డించేస్తున్నారు. ఆత్మారాముడు ఆవురావురమంటున్నాడు. తీరా చూస్తే ఆ బేసన్లో ఉన్నది పలావు కాదు, తెల్లన్నం. అదేంటి తెల్లన్నం పెడుతున్నారు, పలావు పెట్రా అన్నాను పక్కన కూర్చున్నవాణ్ణి. ఓర్ని, నీకు తెలీదా, ఇది ప్యూర్ వెజిటేరియన్, నాన్ వెజ్ అయితే ఆ బంతిలో కూర్చోవాలి అన్నాడాయన. సాయిబుల ఇంట్లో పెళ్లికి వెళ్ళి ఉత్తన్నం తినడం, మన దేశంలో పాకిస్తాన్ జాతీయ గీతం పాడడం రెండూ పాపాలే అనిపించి గబుక్కున లేచాను. అప్పటికే నా ఆకలి అంబులెన్స్ ఎక్కి నా ఓపిక ఐసీయూ గదిలోకి వెళ్ళడానికి రెడీ అవుతోంది. మళ్ళీ నాన్ వెజ్ కౌంటర్కి వద్దును కదా. అక్కడ పరిస్థితి షోలన్నీ అయిపోయాక థియేటర్కి తాళాలేస్తున్నట్టు అనిపించింది. బల్లలన్నీ తీసి చీపుర్లు పట్టుకుని ఊడ్చేస్తున్నారు. ఛీ, ఎదవ జన్మ, ఈరోజు పొద్దుటే ఎవరి మొహం చూశానో అనుకుంటూ ఇంటి మొహం పట్టాను. అంతలో మా ఆవిడ చేసిన ఎండి చేపలు, వంకాయ గుర్తొచ్చి మళ్ళీ ప్రాణం లేచొచ్చింది. పోనీలే, అదైనా ఉంది అనుకుంటూ గబగబా ఇంటివైపు నడిచాను. ఏమోయ్, ఏం చేస్తున్నావు అని వీధిలోంచే కేకేశాను. ఏమయ్యా వచ్చావా? ఇప్పుడే అన్నం తిని గిన్నెలు కడిగేశా. నువ్వెలాగా గౌసుగారింట్లో కక్కలు ముక్కలు తినొత్తావు కదా, నీకు మా వంకాయ కూరేం నచ్చుద్దిలే అని ఇప్పుడే అన్నం కూర మిగిలిపోతే పక్కింటి సూరమ్మత్త పట్టుకెళ్ళింది అంది కొంగుని బొడ్లో దోపుకుంటూ. నేను ఈ సురోమంటూ అక్కడే కూలబడిపోయా. కథ సమాప్తం.